తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించండి. అలాగే స్వామివారి గుడి నిర్మాణానికి మీరు అందించే చిన్న సహాయం ఎన్నో జన్మల పుణ్యఫలం మిత్రులారా. కావున ఇలాంటి సదావకాశాన్ని వినియోగించుకోండి. స్వామివారి దివ్య ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎలవెల్లా ఉంటాయి మిత్రులారా. అలాగే స్వామివారు కోరిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుస్తాడు. కోరుకోండి మిత్రులారా. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. అలాగే కింద గూగుల్ పే, ఫోన్ పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. కావున మీకు తోచిన సహాయం అందించండి మిత్రులారా. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై.